హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to transgenders traditional life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా అక్కడ సోన్మమ్మి వాళ్ళ ఇంటికి వచ్చినాము మేమందరం కలిసి. అయితే వాళ్ళ ఇంటి పక్కనే మొత్తం ఇట్లా వెదర్ అయితే చాలా బాగుంది, మొత్తం పల్లెటూరు వాతావరణం ఉందన్నమాట. అయితే ఇక్కడ పక్కన దున్నుతున్నారు ట్రాక్టర్తోని, అవి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాం మేము. చూడండి, మా సిస్టర్స్ అందరం వచ్చినాం.
Hi friends, hi hi.
She కల్పనక్క,
She Sujatha.
she Sujatha. ఈమె ఎందుకంటే అప్పుడప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాలి, మంచిగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. చూడండి, ఇక్కడ బోరు వస్తుంది.
Wow, నీళ్ళు చాలా బాగా వస్తున్నాయి నీళ్ళు.
వావ్, ఎంత సూపర్గా ఉంది తెలుసా. మీకు చూపిస్తా చూడుర్రి, సరేనా?
అబ్బా,
ఓకే చూడుర్రి ఫ్రెండ్స్, ఇక్కడ బోరు వస్తుంది, ఎంత బాగా వస్తుంది చూడుర్రి,
బాయ్ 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 బాయ్.
బాగుంది కదా. కాకపోతే అందుకు దేనికి రాదు ఫ్రెండ్స్ నిజంగా అసలు, ఎందుకంటే ఇటు సైడ్ పోనీకి ఏం లేదు, మొత్తము బురద ఉందన్నమాట అందులో. అక్క పోతున్నావా? ఎమ్మెల్యే చెప్పిడవే, చెప్పిడ పోయినవే. వావ్, అట్లే పట్టుకో ఒక నిమిషం. Wow, excellent, super.
Full water. వాళ్ళు దుంకాలి ఇప్పుడు.
దుంకే సుజాత, దుంకు.
బట్టలు లేవు లేకుండా దుంకుతుంటారు. ఇక్కడ బట్టలు లేవు లేకుండా దుంకుతుంటారు.
అయ్యయ్యో చూడు ఫ్రెండ్స్, అక్కడైతే వావ్ సూపర్గా ఉంది కదా అసలు. నాకైతే బాగా ఇష్టం అన్నమాట ఇలాంటి వాతావరణం అయితే నాకు మస్తు ఇష్టము.
బాగుంది.
ఇదైతే చూడు ఫ్రెండ్స్, ఇక్కడైతే దున్నీరు ఫస్ట్ ఆల్రెడీ దున్నీరు. ఇక్కడైతే అటు సైడ్ ఇంట్లోనే చూడరు ఎంత బాగున్నాయి అసలు. అటు సైడ్ అయితే చూడరు, అటు సైడ్ అయితే ఇక్కడేమో రామసీతఫల పండు, రామసీతఫలం ఉంది ఇక్కడ.
రామశిల్పక్క పండు,
నాకు నత్త వచ్చేస్తుందమ్మా.
రామసీతక్క పండు
సీతాఫలాలు పెద్దగా అయితే రామఫలం
ఇది రామఫలం కదక్క, ఒకటి చూద్దాం.
చిన్న.
చూడు ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నగా ఉంది ఇదైతే చూడరి ఎంత బాగుందో, చిన్నగా ముద్దుగా.
శివరాత్రి వరకు అవుతాయి. శివరాత్రి వరకు అవుతాయి. శివుని కాడ పెడతారు శివరాత్రి వరకు. శివరాత్రి వరకు అవుతాయి.
అవునా
శివుని పూజకి ఎక్కుతుంది.
అవును
శివుని పూజకి ఎక్కుతాయి శివరాత్రి నాడు.
అవునా, శివయ్యకి ఇది కూడా పెడతారా?
పెడతారు. ఇది ఎక్కుతుంది మెయిన్ శివయ్యకి ఇదే ఎక్కుతుంది.
ఓ లేదు, ఉసిరికాయలు ఇష్టం.
లేదు, ఇది కూడా ఎక్కుతుంది, రామఫలం కూడా ఎక్కుతుంది.
అవునా, అయ్యో దేవుడా, కొన్ని కొన్ని తెలివే శివయ్య. చూడరు ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇంకా మాకైతే నేచరు మొత్తం ఆస్వాదిస్తుంది అనమాట.
అవును,
బాగుంది, బాగుంది.
ఎలా ఉంది అక్క ఇక్కడ?
చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుండి కూడా మాకు పొలాలు ఉన్నాయి.
అలా అరటి చెట్టు అగో, అరటికాయలు అరటి చెట్టు అగో అక్కడ అరటి చెట్టు
ఎక్కడ?
రెడ్ గెలలు ఉన్నాయి.
అక్కడ ఉంది, అగో అరటి చెట్టు.
అవును ఫ్రెండ్స్, అక్కడ కూడా ఉంది, అరటి గెలలు కూడా ఉన్నాయి. చూద్దాం, అక్కడికి పోయినాక చూద్దాము. ఇక్కడ ఒకసారి నా ట్రాక్టర్తో దున్నుతురు, చూద్దాం ఎట్లా ఎట్లా దున్నుతురు అనేది. అక్కడైతే ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది అనమాట చూడరు అక్కడ. కానీ చూడడానికి ఎంత బాగుందో కదా అసలు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ట్రాక్టర్తో దున్నుతురు, చూసిరా?
కొంగలు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? ఎందుకంటే పురుగులు వస్తాయి కదా దున్నేటప్పుడు, భూమిలోంచి పురుగులు వస్తాయి కాబట్టి వాటి కోసం వెయిట్ చేస్తున్నాయి అన్నట్టు తినడానికి. ఇంకా వెనకటైతే ఎడ్లతో దున్నే వాళ్ళు అన్నట్టు. ఇంక ఇప్పుడు రాను రాను అవన్నీ అంతరించిపోయినాయి. ఇంకా అంటే వేరే వేరే చోట్లలో ఉన్నాయి కానీ ఇంకా ఎక్కువ వ్యవసాయ భూమి ఉంటే కనుక ఇలా ట్రాక్టర్తో దున్నుతారనమాట. చూస్తారా లొకేషన్ కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అటు సైడ్ చూడుర్రి, గొర్రెలు కాస్తారు అక్కడ. ఈ చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది, ఎందుకో తెలీదు.
వేప చెట్లకు అప్పుడు రోగం వచ్చింది, ఎండిపోయింది.
అప్పుడు వచ్చినప్పుడేనాక మళ్ళీ కింద కూడా అంటు పెట్టేసిరక్క, ఎందుకే మరి.
అప్పుడు అవును,
ఇక్కడే తోట పెట్టిరక్క.
ఆ తోట వాళ్ళది, కోళ్ళను పిలుస్తారు చూడు హరీష్ రావు.
వా, ఇక్కడ చూసిరా ఫ్రెండ్స్, అసలు కొత్తిమీర ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇంటి దగ్గర పక్కన ఉందన్నమాట.
పొట్టిది పిలుస్తుంది.
అది కిందికి దిగితే ఏమంటారు అక్క?
ఏం కాదు దిగి.
అయ్యో తిడతారే. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా అక్క వాళ్ళు తెంపుతున్నారు.
కమ్మ వాసన వస్తుంది.
వా,
లోకల్ కొత్తిమీర కమ్మ వాసన వస్తుంది, చాలా బాగుంటది లోకల్ కొత్తిమీర.
ఏదక్క చూపించు ఒకసారి. చూడురి, వాళ్ళు చూస్తే తిడతారే మనల్ని.
ఏం తిట్టారు, కొద్దిగా తెంపుకొచ్చుకున్నాం కదా, బాగుంది వాసన, టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
వావ్, ఇగో సుజాత పట్టుకో.
పట్టుకరాడికి
ఎగిట్లా పోదాం పక్కకి, చెట్టును చూసుకుంటూ పోదాం ఇక.
లోకల్ కొత్తిమీర.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంగో అది వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా పక్కన జాగుంది కాబట్టి వాళ్ళు మంచిగా కొత్తిమీర, తోటకూర ఆకులు అవన్నీ వేసుకున్నారనమాట. ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఏంటంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఏమైనా ప్లేస్ ఉంటే ఇలా మంచిగా చేసుకోండి. ఎంత బాగుంది అసలు చూడడానికి కూడా చాలా బాగుంది. కొంతమంది ఈ సిటీ కాబట్టి కొంతమంది కొంచెం చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఈ తోటకూర కానీ చుక్కకూర కానీ ఇలా పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అమ్మేస్తారనమాట మార్కెట్లో అయితే. అదొక వ్యాపారంగా చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం అక్కడికి వెళ్దాము. చూడండి ఎంత బాగుంది కదా చెట్లు కూడా అసలు. ఇక్కడ అరటిగేలు ఉందన్నమాట, చూపిస్తా మీకు. ఇక చూడరు ఫ్రెండ్స్, ఇక మా అక్క వాళ్ళైతే పైకి లేచిరనమాట. చూడరి చూసిరా, ఇక్కడ అరటిగేలు ఉందన్నమాట. అక్కడి నుంచి చూపిస్తా ఆగండి, పైకి వెళ్తున్నాను. చూడరాగో అక్కడ అందరు ఉన్నారు చూడండి. ఇక్కడ ఇగో అరటిగేల చూడండి ఎలా ఉందో. కానీ సన్లైట్కి సరిగా వస్తలేదు అసలు. అక్కడ చూసారా అరటిగేలు ఎంత బాగుందో కదా అసలు, సూపర్గా ఉంది కదా. అక్కడ ఒకటి ఉంది అందులో.
వస్తున్నా అక్క. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంది కదా. చూడండి, ఇక్కడ మా మమ్మీ వాళ్ళదైతే ఇంటి పక్కన అనమాట. చూడండి, అందరు అక్కడ మాట్లాడుతున్నారు. ఇదంతా లొకేషన్ చూడండి. ఇటు సైడ్ అయితే చూసారా, ఇక్కడ దగ్గరకు వచ్చేసిన మనము. అరటిగేల, వావ్, కానీ చాలా పెద్దగా ఉంది చెట్టు, ఎంత బాగుంది కదా అసలు. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇవాళ వీడియో ఇదనమాట. చూడరు, ఇక్కడ మనకి పైన ఉంది అరటి గేల. ఓకే, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ పిలుస్తున్నారు. వెళ్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే కనుక మన వీడియోస్ అన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ నచ్చితేనే. ఓకేనా friends, thank you, thank you so much, bye.